Praise the Lord.
We're collecting donations for the H N I Foundation, which supports people in various projects around the world.
ఈరోజు బైబిల్ ధ్యానము మంచి మాదిరి యొక్క ప్రభావము. నేను క్రీస్తును పోలి నడుచుకొనుచున్న ప్రకారము మీరును నన్ను పోలి నడుచుకొనుడి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండవ అధ్యాయము మొదటి వచనము. ఒక దినమందు ఒక పాస్టర్ గారు తన విశ్వాసిని ఫోన్లో పిలిచియున్నాడు. ఆ మనుష్యుని యొక్క చిన్న కుమారుడు జవాబిచ్చెను. ఆ పాస్టర్ తనను పరిచయం చేసుకుని అతని తండ్రిని పిలువమనెను. ఆ కుమారుడు ఆగమని చెప్పెను. అప్పుడు ఏదో గుసగుసలాడుచున్నట్టు ఫోన్లో ఆ దైవసేవకునికి వినబడెను. రెండు నిమిషాల తరువాత ఆ కుమారుడు, పాస్టర్ గారు, నాన్నగారు ఇక్కడ లేడని చెప్పమన్నారు అని చెప్పెను. నిజాయితీగా నమ్మకముగా ఉండవలనని మనము మన పిల్లలకు చెప్పుచున్నాము. అయితే మనము వారికి మాదిరిగా లేని ఎడల మనము వారి యొద్ద నుండి ఏ విధముగా నిజాయితీని ఎదురు చూడగలము? మీ యొక్క మంచి మాదిరి అయిన జీవితమే మీ పిల్లలకు మీరు అనుగ్రహించు ఉత్తమమైన బహుమానము. యేసుని పోలిన జీవితము చాలు. బీదకు ఈ భువిలో అనుదినమాయన అడుగుజాడలను వెంబడింతును నేను. చిన్న రోజా మొక్కను కర్రకు కట్టిన ఎడల ఆ చెట్టు తిన్నగా ఎదుగుటకు అది సహాయము చేయును. దాని తదుపరి నీవు ఆ సహాయముగా ఉన్న కర్రను తీసివేసిన ఎడల అది తిన్నగానే ఎదుగును. అయితే ఆ లేత మొక్క తిన్నగా ఎదుగునట్లు కర్రను ప్రారంభమునందే కట్టని ఎడల దానిని సరిదిద్దుట కష్టమే. ఆ రోజా మొక్క అడ్డదిడ్డముగానే పెరుగును. బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. సామెతల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఆరవ వచనము. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.